ఎదుగుతున్న వాడికి చేయందించేవాడు స్నేహితుడు, ఇలా కాలు అడ్డు పెట్టేవాడు కాదు. మోదీ తన ఫ్రెండ్ అని పదే పదే డబ్బు కొట్టే ట్రంప్ భారత్ ఎదుగుదలకు అడ్డంకిగా మారుతున్నట్లు కనిపిస్తున్నాడు. ఇంతకీ భారత్ మీద ట్రంప్కు ఎందుకు అంత కోపం? అర్థం లేని కామెంట్లు, అడ్డగోలు నిబంధనలు మనపైన ఎందుకు? బ్లేమ్ గేమ్ వెనుక ట్రంప్ అసలు లక్ష్యమేంటి? భారత్ మీద ఫ్రస్ట్రేషన్తోనే ఇదంతా చేస్తున్నాడా?
అవకాశం దొరికిన ప్రతిసారీ ఓ ఆరోపణ. బ్లేమ్ గేమ్ వెనక ట్రంప్ టార్గెట్ ఏంటి? భారత్ ఎదుగుదల చూడలేకపోతున్నాడా? మన మీద ఎందుకు ఇంత పగబట్టాడు? మాట వినట్లేదని భారత్ను బద్నాం చేస్తున్నాడా? మోదీ తన స్నేహితుడు, భారత్తో బంధం ప్రత్యేకమంటూ ఎన్నికల ముందు అడిగిన వాళ్లకు అడగని వాళ్లకు చెప్పిందే చెప్పి అమెరికాలో మనోళ్ల ఓట్లు సంపాదించిన ట్రంప్ అద్భుత విజయం సాధించారు. రెండోసారి అధ్యక్ష పీఠమెక్కాక అసలు రూపం ప్రదర్శించడం స్టార్ట్ చేశాడు. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల్లో చాలా వరకు భారత్ను ఇబ్బంది పెట్టేవే ఉన్నాయి. వాణిజ్యరంగ ఆర్థిక వ్యవస్థల్లో భారత్ ఇప్పుడిప్పుడే వేగం అందుకుంటోంది. జీడీపీలో ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న దేశాలకు ధీటుగా ఎదుగుతున్న సమయంలో ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు భారత్కు అడ్డుకట్ట వేసేవిగా ఉన్నాయి. ఒక పక్క ప్రతీకార పన్నుల విషయంలో దూకుడుగా వ్యవహరించడంతో పాటు భారత్ ప్రతిష్టను టార్గెట్ చేసేలా ట్రంప్ కామెంట్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడు డ్రగ్స్ దేశాల జాబితాలో భారత్ పేరు చేర్చడం ట్రంప్ అర్థంలేనితనానికి నిదర్శనంగా మారిందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. భారత్పై మొదటిసారి ఇరవై ఐదు శాతం సుంకాలు విధించిన ట్రంప్ దాయాది దేశం పాకిస్తాన్తో మాత్రం చమురు డీల్ కుదుర్చుకున్నారు. ఇక ఆపరేషన్ సింధూర్ టైంలో ఉగ్రవాద చర్యలను ఖండించకుండా పాక్, భారత్ రెండూ మిత్రదేశాలంటూ అర్థంలేని కామెంట్లు చేశాడు. భారత్పై యుద్ధానికి పాక్కు సాయం చేసిన తుర్కియేకు ఆయుధాలు అందించి పరోక్షంగా మనపై యుద్ధానికి పాక్కు మద్దతు పలికాడు. రెండు దేశాల మధ్య అవగాహనతో యుద్ధం నిలిపివేస్తే తానే ఈ యుద్ధాన్ని ఆపాను అని ప్రపంచ దేశాలకు తప్పుడు సంకేతాలు పంపించారు. యుద్ధం టైంలో కాల్పుల విరమణ ప్రక్రియపై ఇటు భారత్ నుంచి కానీ అటు పాక్ నుంచి కానీ ప్రకటన చెయ్యాలి. అత్యుత్సాహంతో ట్రంప్ చేసిన కామెంట్లతో భారత్కు మిగిలిన దేశాలతో దౌత్య సంబంధాల విషయంలో కాస్త ఇబ్బందులు ఎదురయ్యాయి. ఇక్కడితో ట్రంప్ ఆగాడా అంటే పాక్ మిలిటరీ చీఫ్ను వైట్ హౌస్కు ఆహ్వానించి మరీ విందులో పాల్గొన్నాడు.
ఇదే కాదు, ప్రతీకార పన్నుల విషయంలో ఒప్పందం కుదిరిందని ఏకపక్షంగా ప్రకటించి భారత్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు ట్రంప్. భారత విదేశీ వ్యవహారాలకు సంబంధించిన తప్పుడు ప్రకటనలు చేయడం ద్వారా భారత్ స్థాయిని దిగజార్చే ప్రయత్నం చేశారు. ఇక యాపిల్ సంస్థ భారత్లో పరిశ్రమ పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఓపెన్గానే వాళ్లకు హెచ్చరికలు పంపించాడు. ఇలా ప్రతి విషయంలో మన దేశాన్ని ఇబ్బంది పెట్టడంతో పాటు బద్నాం చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు ట్రంప్. భారత్ ప్రస్తుతం తన ఆయుధ సంపత్తిని భారీగా పెంచుకుంటోంది. ప్రపంచ దేశాల సాయం లేకుండానే స్వతంత్రంగా ఎదుగుతోంది. చివరకు అమెరికా సాయం కూడా తీసుకోవడం లేదు. దీంతో భారత్పై ట్రంప్ కక్ష కట్టినట్లు వ్యవహరిస్తూ కనిపిస్తున్నాడు. అమెరికా లాంటి దేశం నుంచి సాయం పొందితే ఆ దేశం చెప్పినట్లు తోకాడించాలి. అలాంటి పరిస్థితుల్లో మన దేశం లేదు. అన్ని రంగాల్లో సొంతంగా, స్వతంత్రంగా, బలంగా ఎదుగుతోంది. ఇదే ట్రంప్కు ఫ్రస్ట్రేషన్ తెప్పిస్తోంది. కావాలని భారత్ టార్గెట్గా నోటికొచ్చినట్లు వాగడమో, ప్రకటనలు చేయడమో చేస్తున్నారనే చర్చ జరుగుతోంది. మొదట్లో ఇరవై ఐదు శాతం టారిఫ్ విధించిన ట్రంప్ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారని సాకు చూపించి మరో ఇరవై ఐదు శాతం సుంకాలు వేశారు. దీంతో భారత్ మీద పూర్తిగా యాభై శాతం సుంకాల భారం పడుతోంది. అయితే ట్రంప్ అసలు ఆలోచన వేరే ఉన్నట్లు కనిపిస్తోంది. నిజానికి దీని వెనక రెండు కారణాలు ఉన్నాయనేది చాలామంది వాదన. భారత్ పాక్ మధ్య యుద్ధ విరమణలో ఎవరి ప్రమేయం లేదని చెప్పడంతో ట్రంప్ రగిలిపోతున్నాడని, అందుకే భారత్ను లక్ష్యంగా చేసుకున్నారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇకటు బ్రిక్స్ కూటమిలో భారత్ సభ్యదేశంగా ఉంది. ఈ కూటమి అమెరికాకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడంతో పాటు డాలరుకు ప్రత్యామ్నాయ కరెన్సీని సృష్టించాలనే లక్ష్యంతో ఉంది. ఇది ట్రంప్కు నచ్చడం లేదు. యుద్ధంలో అనుకున్న క్రెడిట్ రాలేదన్న అసంతృప్తి ఒకవైపు, బ్రిక్స్ దేశాలు కలిసిపోతున్నాయన్న ఆక్రోశం మరోవైపు. ఈ రెండు కారణాలతో భారత్ను టార్గెట్ చేస్తూ అర్థంలేని వాగుడు వాగుతున్నట్లు కనిపిస్తున్నాడనే వాదన కూడా ఉంది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దని ట్రంప్ హెచ్చరించినా భారత్ పట్టించుకోలేదు. దీంతో భారీగా సుంకాలు విధించారు. అయితే భారత్ మీద ఒత్తిడికి ఇది అసలు కారణమే కాదు. జనాభా పరంగా ప్రపంచంలోనే భారత్ అతిపెద్ద దేశం. వేగంగా అభివృద్ధి చెందుతోంది. చైనాతో వివాదం తలెత్తినప్పుడు భారతదేశాన్ని అమెరికా వ్యూహాత్మక భాగస్వామిగా చూస్తుంది.
అలాంటి పరిస్థితుల్లో భారత్ తన నాయకత్వాన్ని అంగీకరించి స్వతంత్ర విదేశాంగ విధానంపై తన పట్టును వదులుకోవాలని అమెరికా కోరుకుంటుంది. అయితే ఈ వ్యూహం ద్వారా అమెరికా ఎత్తుగడ సక్సెస్ కాదు. దీంతో కావాలని భారత్పై ఒత్తిడి తీసుకువస్తుంది. అయితే టారిఫ్ వారుతో భారత్, చైనా, రష్యా దగ్గరవుతాయని ఆయన ఊహించి ఉండరు. దీంతో ట్రంప్లో అసహనం మరింత పెరిగిపోతోంది. దీంతో భారత్ మీద అడ్డగోలు వ్యాఖ్యలు చేస్తున్నారు. బద్నాం చేసే ప్రయత్నాల్లో ఉన్నారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.